గత 50 రోజుల నుంచి దారుణాతి దారుణమైన దాడులు మామూలుగా కాదు, అసలు కని విని ఎరగని రీతిలో జరిగాయి దారుణాతి దారుణాలు. అసలు ఎక్కడ చూసినా సరే నరుక్కోవడము, వాళ్ళ ఇళ్ళ మీద ఆస్తుల మీద ధ్వంసం చేయడము, తర్వాత 5 సంవత్సరాల పసికందుల్ని, 8 సంవత్సరాల పసిపాపల్ని రేప్ చేయడం, దారుణంగా చంపడము, అసలు విపరీతం అంటే విపరీతంగా దాడులే అని చెప్పుకోవచ్చు. దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఈ దారుణాతి దారుణాలన్నీ ఖండించి ఢిల్లీలో కానీ ధర్నా చేయడం జరిగింది. దానికి మద్దతుగా తెలిపారు అందరూ. అయితే దీనికి నాగబాబు గారు అసలు అన్నమే తింటుండా లేకపోతే గడ్డేమైనా తిన్నాడా కానీ ఆయన మళ్ళీ ఈ ఈ జరుగుతున్న దారుణాలన్నీ మళ్ళీ వైసీపీ ప్రభుత్వం మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శించడం ఎంత దారుణమో చూడండి. ఇది కల్లారా కనిపిస్తున్నాయి. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఎవరు దాడులు చేస్తున్నారో, ఈ దాడులన్నిటికీ ఎవరు కారణం, ఇంత దారుణాతి దారుణాలని జరుగుతున్నా కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ కనీసం ఎవరు నోరు మెదపడం లేదు అని విపరీతంగా విమర్శలు సొంత పార్టీ కార్యకర్తలే జనసేనని విమర్శిస్తున్నారు. ఇంత దారుణాలు జరుగుతుంటే కనీసం పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించడం లేదని, రక్షణ కల్పిస్తామని వచ్చి ఇది లేదు. కానీ ఇప్పుడు నాగబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద విమర్శ అంటే దారుణాది దారుణమైన ఏదైతే ఈ దాడులు జరుగుతున్నాయో ఈ దాడులకి జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించి జిల్లాల వారీగా డబ్బులు కేటాయించి ఈ దాడులకి వైసీపీ ప్రభుత్వమే చేపిస్తుంది, వైసీపీ పార్టీ కుట్ర పండుతుంది. ఏదైతే కూటమి ప్రభుత్వాన్ని కూల్చేసే విధంగా ఈ డబ్బులు కేటాయించి ప్రతి జిల్లాలో ఇలాంటి దాడులు చేపించి టీడీపీ పార్టీ అదే కూటమి ప్రభుత్వం ఏదైతే మంచి జరగకుండా చెయ్యాలనే కుట్ర పన్నారు అని జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేస్తున్నారంటే అన్నమే తింటుండా లేకపోతే గడ్డే తింటుండా అర్థమే కావట్లా. అప్పుడు అసలు దారుణాతి దారుణం. మొన్న జరిగిన వినుకొండలో జరిగిన అతి కిరాతకమైన సంఘటనలను చూస్తే ఎవరైనా సలించిపోతారు. ఇలాంటి సంఘటనలు కానీ ఖండించకుండా జగన్మోహన్ రెడ్డి గారు శవరాజకీయాలు చేస్తున్నారు, శవరాజకీయాలు మానుకోండి అని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద అంటున్నారు. అన్నమే తింటాను గడ్డే తింటున్నాడు మరి నాగబాబు. అంటే స్పష్టంగా కనిపిస్తుంది అంత దారుణంగా నరికి మనిషి అనేవాడు అలా ఎవడు నరకడు అసలు. అంత దారుణంగా నరికితే అది కనిపించకుండా జగన్మోహన్ రెడ్డి గారు శవరాజకీయాలు చేస్తున్నారు, శవరాజకీయాలు మానుకోండి అని అంటున్నారు. వీళ్ళు మనుషులేనా?
నీచాతి నీచంగా జరిగింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో పెట్టిన ధర్నాకి మిగతా పార్టీలన్నీ మద్దతు తెలిపాయి. ఇదేంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత దారుణంగా జరుగుతుంది, కనీసం పట్టించుకోవటం లేదా, కోర్టులు ఉన్నాయి కదా, వ్యవస్థ ఎందుకు పట్టించుకోవటం లేదని వాళ్ళు కానీ ఆశ్చర్యపోయే విధంగా చూస్తున్నారు. చూసి కానీ ఫొటోస్ వీడియోస్ చూస్తే నిజంగా అది వాస్తవంగానే అంత దారుణాతి దారుణాలు జరుగుతుంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీద నిందలేయడం, వీళ్ళు నాగబాబు గారు అన్నం తింటంలా గడ్డే తింటుండని చెప్పుకోవచ్చు.